నీళ్ళు వండుకోకుండా చూసుకోవాలి, మురుగు మురుగు నిల్వ వండుకోకుండా చూసుకోవాలి. అయితే మంచి
మీ యొక్క అమూల్యమైన
చిన్న అవసరాలు ఏదైనా ఉంటే కనుక ఆ అవసరాలు తీర్చే దిశగా ప్రయత్నం. ఈసారి అక్కడ యోగాతో పాటు.
కేవలం పొదుపు అంశాలే కాకుండా ఒక అద్భుతమైన.
తర్వాత కొంతకాలానికి అంటే దూరదృష్టి, ఒక విజన్ ఉండటం. పొయ్యి వండుకోవాలంటే ఉఫ్ఫు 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 గొట్టం ఆ పొగ, అవునా? డ్వాక్రా మహిళలకి అందరికీ గ్యాస్ పొయ్యిలు ఉచితంగా ఇచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఎందుకంటే తన తల్లి ఆ విధంగా యాతన పట్టడం ఆయన ఒకసారి స్టేట్మెంట్లో చెప్పాడు ఒక మీటింగ్లో. తను చూశాడు, ఊపిరితిత్తుల మీద ఆ ప్రభావం పడుతుంది, పొగ లోపలికెళ్ళి. అంటే మహిళా పక్షపాతి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సంఘాలు పెట్టింది ఎందుకంటే ఏదో పది మంది పన్నెండు మంది కలిపి, గతంలో పదిహేను ఇరవై మంది కూడా ఉండేవాళ్ళు. అందరూ కూర్చుని చర్చించుకుని మన వెల్ఫేర్, మన బాగోగుల కోసం. మహిళ అంటే అంతకుముందు ఎలా ఉండేదంటే నాకు తెలిసినంత వరకు చికాకుతో ఇంట్లో భర్త వస్తాడు, ఏంటండి చికాకు పడుతున్నారంటే నువ్వు ఆర్చేదనివా తీర్చేదని నీకెందుకు నోరు మూసి కూర్చో అంటే ఏం సంబంధం లేనట్టు. కానీ ఇవాళ ప్రతి భర్త కూడా ఈ ఇబ్బంది వచ్చిందే మనకి, నీ సలహా ఏంటి అని అడిగే స్థాయికి ఒక ప్రతి ఇంటి మహిళ వచ్చిందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు.
మీరు అందరూ బాధ్యత నాకు రవీంద్ర గారు, గోపీచంద్ గారు, బాలశౌరి గారు అందరూ అప్పచెప్పారు కాబట్టి మీరు మంచి చేయాలన్న తపంతో తల్లుల్లాగా మీరు నన్ను ఆశీర్వదించి ముందరే నడిపించండి. మీకు ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కరించే విధంగా ఖచ్చితంగా నేను కృషి చేస్తాను. దానికి అధికారులు కూడా సహకరిస్తారు. ఖచ్చితంగా ఆ పని అవుద్దని ఈ ఐదు సంవత్సరాలు కలిసి మా అందరం పనిచేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని రాబోయే రోజుల్లో ప్రతి నెలా కూడా వారు చెప్పినట్టు పొదుపు సంఘాలు ఏ రకంగా పనిచేయాలో ఆ రకంగా మీరు పనిచేస్తూ ముందరికెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. మీకు ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటా. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే మీరు నన్ను ఉపయోగించుకుని మీరు ఒక తోబుట్టులాగా నాకు అండదండలుగా ఉండి ముందరికి నడిపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దాని ద్వారా మా దృష్టికి తీసుకొస్తే మీరు ఎవరైనా ఆర్పీ గారి వల్ల కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు మొహమాట పడక్కర్లా, చెప్పండి. ఆవిడ ఏ ఇబ్బంది మీరు ఆవిడ వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తెస్తే అవి సర్దుబాటు చేస్తాం. ఖచ్చితంగా మీరంతా ఆర్థికంగా బలోపేతమయ్యి రాబోయే భావితరాలకి మంచి భవిష్యత్తునిచ్చి పిల్లలకి మనకి రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని ఇవాళ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం చెప్పా, మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకుని ఈ ఐదేళ్లలో చక్కటి అవకాశాలు మీకు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ గోపీచంద్ గారిని తీసుకొచ్చా. దానికి కొల్లు రవీంద్ర గారు కూడా, నీలిమా గారు కూడా రావాల్సి ఉంది ఇవాళ, కానీ అనివార్య కారణాల వల్ల నీలిమా గారు కూడా రాలేకపోయారు. గోపీచంద్ గారిని పంపించారు. మనకి ఏ విషయం ఉన్నా సరే మనం రవీంద్ర గారి దృష్టికి, నీలిమా గారి దృష్టికి, బాబా గోపీచంద్ గారి దృష్టికి, ఇట్లా పెద్ద దృష్టికి తీసుకెళ్తే మనకు ఇమీడియట్గా ఆ పనులు అవుతాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఇబ్బందులు వచ్చినా తెలియజేసి మీరు చక్కటి అవకాశాలని వినియోగపరచుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.